హ్యాపీ బోనాలు అందరికీ. బోనాలు వస్తున్నాయి అంటేనే ఇక పాట చేసుడు షురు అవుతుంది. సో పాట చేసిన రెండు పాటలు అందరూ విన్నారా? ఎట్లున్నాయి? Thank you so much, thanks a lot. నాకు చాలా ఇష్టం బోనం ఎత్తుకోవడం అంటే. బోనం ఎత్తుకుంటే నాకు తెలియకుండానే ఏదో తెలియని ఒక శక్తి నాకు వచ్చినట్టు, పవర్ నాకు వచ్చినట్టు అనిపిస్తుంది. And thank you so much మీ అందరినీ చూడడం. Thanks a lot. ఒక నిమిషం, పోలీస్ అన్న ఏదో అంటున్నాడు అన్న, చెప్పండి
2 నిమిషాలు అయితే వెళ్ళిపోతున్నారు ప్లీజ్. అక్కడ రాజ్ కుమార్ యాదవ్ మాజీ అధ్యక్షులు, వాళ్ళ ఫ్యామిలీని పంపండి. వీళ్ళు 2 మినిట్స్ వెళ్ళిపోతారు. ఒక్క సాంగ్, ఒకటే ఒక సాంగ్ ప్లీజ్. అయిపోయింది ఒక్క సాంగ్. అమ్మ.
సార్. సార్ జాతర అంటేనే పాట, పాట అంటేనే జాతర సార్. పాట పాడమని అడుగుతున్నారు. సో ఎల్లు ఎల్లు ఎల్లమ్మ రాయే ఎల్లమ్మ, రెడీ అందరూ? ఎల్లు ఎల్లమ్మ రాయే ఎల్లమ్మ, ఎల్లారి తల్లి రాయే ఎల్లమ్మ, గిద్దెడు కవ్వలమ్మ ఎల్లమ్మ, గిలిపిన జడలమ్మ ఎల్లమ్మ. మీరందరూ చప్పట్లు కొట్టాలి, మీరే చప్పట్లు. ఎల్లు ఎల్లమ్మ రాయే ఎల్లమ్మ, ఎల్లారి తల్లి రాయే ఎల్లమ్మ, ఎల్లు కోనల్ల దాకా ఎల్లమ్మ, ఏడుల్ల జోగమ్మ ఎల్లమ్మ, గౌలాని బిడ్డవమ్మ ఎల్లమ్మ, గవ్వల్ల దండ నీకు ఎల్లమ్మ, నీ దాయి తమ్ముడొచ్చి ఎల్లమ్మ, నిన్నాడి కొలువంగా ఎల్లమ్మ, ఏ దుమ్ము బండారి ఎల్లమ్మ, ఎలక ముడి కట్టుకొని ఎల్లమ్మ, ఉత్తుత్త పరుగులల్లి ఎల్లమ్మ, మెట్టెలు పెట్టిరాయే Yellamma. Thank you, thank you so much, thanks a lot. రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంప రేణుకెళ్ళమ్మ. రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంప రేణుకెళ్ళమ్మ. Thank you, happy Bonalu everyone, thanks a lot.